మున్సిపల్ శాఖలో ఇంకా డిస్కస్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. అదేవిధంగా మరొక project ADB, Asian Development Bank వాళ్ళు దాదాపు విశాఖపట్నంలో స్టామ్ వాటర్కి, డ్రింకింగ్ వాటర్కి వాళ్ళు ప్రాజెక్ట్ ఇచ్చారు. అది బాగానే వేగవంతంగా జరుగుతుంది. దాన్ని కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా మున్సిపల్ శాఖలో చాలా ఉన్నాయి మనం చేయాల్సింది. టిడ్కో హౌసెస్ కావచ్చు, టిడ్కో హౌసెస్ గురించి ఒక క్లారిటీ స్టడీ చేస్తున్నాం. దాని మీద కూడా త్వరలో సీఎం గారితో రివ్యూ చేసి ఒక డెసిషన్ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. ఎందుకంటే టిడ్కో హౌసెస్ ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదల నిరుపేదలకు మంచి హౌస్ ఉండాలని కట్టాం. ఆ రోజు మంత్రి నేనే. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేళ్ళు కట్టమని, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని. అలాంటి హౌస్ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో కట్టాం. ఇది భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి ఒక మోడల్గా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చూపించి మీరు కూడా ఇలాంటి కట్టమని యాక్చువల్గా వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా నిర్మాణమైంది. దాన్ని కూడా స్టడీ చేస్తున్నాం. దానికి సంబంధించిన ఫండ్స్ అన్నీ కూడా ఈ విధంగా మున్సిపల్ శాఖలో 1 by 1 I think ఇంకొక 1 మంత్, మరొక 1 మంత్లో ఈ రివ్యూలన్నీ జరిగి మళ్ళీ 2014 నుంచి 19 దాకా ఎలా చేసామో ఆ విధంగా ట్రాక్కి తీసుకురావడం జరుగుతుంది. ఎనీథింగ్
సార్, ఈ ఫండ్స్ అన్ని పిఎఫ్ఎంఎస్లో మొత్తం వస్తాయి. దానివల్ల రోజువారీ యాక్టివిటీస్ కూడా ఇబ్బంది అవుతుంది.
దాని మీద కూడా యాక్చువల్గా సెక్రటరీ గారు మేము చాలా డీటెయిల్గా డిస్కస్ చేసాం. రోజువారి దానికి యాక్చువల్గా ఫండ్స్ వాళ్ళ దగ్గర కొంత ఉన్నాయి కొద్దిగా, అయితే సిఎఫ్ఎంఎస్లో ఉండి అది కూడా ముఖ్యమంత్రి గారితోనూ ఫైనాన్స్ మినిస్టర్ గారు డిస్కస్ చేసి ఏ యుఎల్బి కూడా అటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికే గత 10 రోజుల నుంచి నేను సెక్రటరీ గారు దాని మీద వర్క్ చేస్తున్నాం. ఎందుకంటే అల్టిమేట్గా అదే, ఇప్పుడు మున్సిపల్ కమిషన్స్ పనిచేయాలన్నా అల్టిమేట్గా ఫండ్స్ ఉండాలి. ఫండ్స్ లేకుండా పనిచేయమంటే కష్టం కాదు. ఇప్పుడు సిల్ట్ తీయమన్నా.